హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Match number 53, RR versus KKR మధ్య మ్యాచ్లో కేకేఆర్ ఆర్ఆర్ మంచి ఉత్కంఠభరితమైన పోరైతే జరిగిందని చెప్పుకోవచ్చు. 1 రన్ తేడాతో ఓటమి అయితే పాలైంది ఆర్ఆర్. సో విజయాన్ని చేరువగా తెచ్చుకొని లాస్ట్లో కేకేఆర్కి అప్పగించారని చెప్పుకోవచ్చు. ఇక ఆర్ఆర్ మొత్తానికి నైన్త్ లాస్ అని చెప్పుకోవచ్చు. ప్లే ఆఫ్స్ రేస్లో ఇంచు కూడా లేదని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అనే వివరాలకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Rear camera preview. Stop.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు. సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది, సారీ, బ్యాటింగ్ ఎంచుకుంది కేకేఆర్. అయితే ఆర్ఆర్ కెప్టెన్ రియాన్ పరాగ్ అన్నాడు, మేము టాస్ ఓడిపోయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామని కూడా అన్నాడు. దానికి తగ్గట్టుగానే తన గేమ్ని కూడా అడాప్ట్ చేశాడని చెప్పుకోవచ్చు. సో ముందుగా ఆర్ఆర్కి బ్యాడ్ స్టార్ట్గా చెప్పుకోవచ్చు. ఫస్ట్ స్టార్టింగ్లో కేకేఆర్కి ఓకే ఓకే స్టార్ట్గా రావడం అయితే జరిగింది. సునీల్ నారాయణ్ 11 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత అజింక్య రహానే అండ్ రెహమానుల్లా గుర్బాజ్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశారు. సో క్లోజ్ టు వీళ్ళు 40 రన్స్ పార్ట్నర్షిప్ చేసిన తర్వాత 35 రన్స్కి రెహమానుల్లా గుర్బాజ్ అవుట్ అయిన తర్వాత రహానే కూడా 30 రన్స్కి అవుట్ అయ్యాడు. 30 రన్స్కి అవుట్ అయిన తర్వాత పార్ట్నర్షిప్కి ఏంటి అని చెప్పుకుంటున్న టైంలో సునీల్, సారీ, ఆండ్రూ రసెల్ అండ్ రఘువంశీ ఇద్దరు కలిసి మంచి కీ రోల్ పోషించారని చెప్పుకోవచ్చు. బట్ రఘువంశీ 44 రన్స్కి అవుట్ అయ్యాడు. తన 6 రన్స్ అవే హాఫ్ సెంచరీ అయితే మిస్ చేసుకున్నాడని చెప్పుకోవచ్చు. కానీ కేకేఆర్ మొత్తం అడలెత్తిచ్చింది ఆర్ఆర్కి అంటే దీనికి మేజర్ రోల్ పోషించిన వాళ్ళు ఆండ్రూ రసెల్. ఎప్పుడు పూర్ ఫామ్తో స్ట్రగుల్ అయ్యేటువంటి రసెల్ ఈరోజు మ్యాచ్లో మంచి పార్ట్నర్షిప్ చేశాడు. 50 రన్స్ కూడా సాధించాడని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా రింకు సింగ్ తనకి సపోర్ట్ పోషించడం వల్లే ఈ రన్స్ అయితే సాధ్యపడిందని చెప్పుకోవచ్చు. 206 for the loss of four wickets in 20 overs. దీంట్లో అందరూ తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఎక్స్ట్రాస్ ఫైవ్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు ఆర్ఆర్ వాళ్ళు. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన ఆర్ఆర్కి స్టార్టింగ్లోనే బ్యాడ్ స్టార్ట్ అయితే రావడం జరిగింది. వైభవ్ సూర్యవంశీ 4 రన్స్కి అవుట్ అయిన తర్వాత
విషయంలో
యశస్వి జైస్వాల్ మంచి రన్స్ చేస్తూ వచ్చాడు. 34 రన్స్ చేశాడు. 34 రన్స్ చేసినప్పటికీ పార్ట్నర్షిప్స్ ఏ స్టేజ్లోనూ బిల్డ్ అవ్వలేదని చెప్పుకోవచ్చు. అయితే 71 for the loss of five wickets వరకు వికెట్ల పరంపర కొనసాగుతూనే వచ్చింది. కానీ David sorry Hetmyer and Riyan Parag ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ చేశారు. Close to 80 plus runs partnership చేశారు. 29 రన్స్ చేసి హెట్మైర్ అవుట్ అయిన తర్వాత అయితే మోయిన్ అలీ ఓవర్ పెద్ద థ్రిల్లింగ్గా మారింది ఆర్ఆర్ ఇన్నింగ్స్లో అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్ట్రైక్ సింగిల్ తీసి స్ట్రైక్ రియాన్ పరాగ్ ఇవ్వగా ఆ ఓవర్లో ఫైవ్ సిక్సెస్ అయితే వచ్చాయి. తర్వాత నెక్స్ట్ ఓవర్లో తను ఎదుర్కొన్న ఫస్ట్ బాల్ లైన్గా ఆరు సిక్స్లు అయితే కొట్టాడని చెప్పుకోవచ్చు రియాన్ పరాగ్. సో 95 రన్స్ అయితే చేశాడు. బట్ 5 రన్స్ అవే మీ హాఫ్ సెంచరీని అయితే మిస్ చేసుకున్నాడని చెప్పుకోవచ్చు. అయితే శివమ్ దుబే 25 రన్స్ చేసి నాటౌట్గా ఉన్నప్పటికీ మ్యాచ్ని అయితే గెలిపించలేకపోయాడని చెప్పుకోవచ్చు. Two ball one ball three runs కావాల్సిన టైంలో రన్స్కి వెళ్ళారు. రన్నింగ్ బిట్వీన్ the wickets చేసే క్రమంలో రన్అట్ అయితే అవ్వడం వల్ల, జోఫ్రా ఆర్చర్ 12 రన్స్ చేసి రన్అట్ అవ్వడం వల్ల కేకేఆర్కి విజయం సాధ్యపడిందని చెప్పుకోవచ్చు. చాలా ఉత్కంఠభరితంగా మ్యాచ్ అయితే సాగింది. ఇక ఇరు జట్ల నుంచి కేకేఆర్ నుంచి వికెట్స్ చూస్తే సునీల్ నారాయణ్కి వికెట్ ఏం రాలేదు. ఆండ్రూ రస్సల్కి కూడా వికెట్ ఏం రాలేదు. కానీ హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి, మోయిన్ అలీ ముగ్గురు తలా రెండు వికెట్లు అయితే తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వైభవ్ అరోరా ఒక వికెట్ తీసుకున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇక player of the match award అయితే మంచి 50 రన్స్ వేసినటువంటి ఆండ్రూ రసల్కి player of the match award అయితే రావడం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.